శ్రీలత సందీప్ కి చుక్కలు చూపిస్తున్న రామలక్ష్మి షాక్లో శ్రీలత సందీప్. ఇంతకు ఏం జరిగింది అసలు? శ్రీలత సందీప్ కి చుక్కలు చూపించడం ఏంటి రామలక్ష్మి? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఎటో వెళ్ళిపోయింది మనసు. అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా నమిత చెప్పిందాన్ని అంతటినీ కూడా ఇంకా రామలక్ష్మి అయితే రికార్డ్ చేసుకుంటుంది. నేరుగా ఇంకా శ్రీలత సందీప్ దగ్గరికి వెళ్ళేసరికి, ఏంటత్తయ్య చాలా సంతోషపడిపోతున్నట్టున్నారు, నమిత నోరు విప్పి ఏమీ చెప్పలేదు కదా, ఇంకా ఎలాంటి భయం లేదు అని అనుకుంటున్నారా? నమిత అందరి ముందు చెప్పకపోవచ్చు, కానీ నాకు మాత్రం చెప్పింది, దీని వెనక ఉన్నది మీరేనన్న విషయం అని చెప్పనేసరికి ఏం చెప్పింది అని చెప్పి ఇంకా సందీప్ అడిగేసరికి, చెప్తాను కదా సందీప్, ఏ నీకంత ఆ కంగారెందుకు, అన్నీ చెప్తాను. మీరు ఏం చేశారో, ఎంత ప్లాన్ చేశారో, ముంబై నుంచి ఎందుకు నమితని ఇక్కడికి రప్పించారో, నా భర్త మీద ఎలాంటి నింద వేయించారో, ఎందుకు వేయించారో అన్ని విషయాలు నా దగ్గర సాక్ష్యాధారాలతో సహా ఉన్నాయి. మీరు కనుక తోక జాడించారనుకోండి అని చెప్పనేసరికి ఏం చేస్తావు ఏం చేస్తావు అంటూ ఇంకా శ్రీలత మాట్లాడేసరికి, ఏం చేస్తానా, ఈ సాక్ష్యాలన్నీ తీసుకువెళ్ళి మీ అబ్బాయి ముందు పెడతాను అని చెప్పాను. కానీ పెట్టు, అలా పెడితే ఆస్తి మొత్తం మాకే వదిలేసి వాడు బయటికి వెళ్ళిపోతాడు అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య, ఆస్తి మొత్తం మీకు వదిలేసి ఆయన బయటికి వెళ్ళిపోతూ ఉంటే నేనెందుకు చూస్తూ ఊరుకుంటాను? అయినా మీకు ఇవ్వవలసిన అవసరం ఏముంది? ఆస్తి మొత్తం తన తాస్త అందరి కష్టార్జితం. నా భర్త ఎంతో కష్టపడి రాత్రింపగళ్ళు ఎంతో దానికోసం శ్రమించి ఆస్తిని అంత ఎక్కువగా చేస్తే ఇప్పటికిప్పుడు వచ్చి మీరు ఆస్తి కావాలి, అధికారం కావాలి అంటే ఎలా దక్కుతుందనుకుంటున్నారు? పైగా నా భర్త మీద చెడ్డ పేరు వేసి అని చెప్పనేసరికి వేస్తాను, ఇంకా ఇంకా చేస్తాను కుట్రలు అని చెప్పాను. కానీ సరే అత్తయ్య, మీరు చేసే కుట్రలు మీరు చెయ్యండి, నేను ఏ రకంగా మీ విషయాలు బయట పెట్టాలో నాకు తెలుసు కదా, నా భర్తకు ఆ రకంగానే బయట పెడతాను. అప్పుడు మీ పరిస్థితి ఏమవుద్దో తెలుసా? మీ ముగ్గురు రోడ్డు మీద నిలబడి అడుక్కు తినడం తప్ప అంతకు మించి వేరే పనే ఉండదు అని చెప్పాను. కానీ నువ్వు చెప్పినట్టు ఎందుకు వింటాడు సీత, నేను చెప్పినట్టే వింటాడు అని చెప్పాను. కానీ మీరు చెప్పినట్టు వినేది ఒకప్పుడు, ఇప్పుడు మాత్రం మీరు చెప్పినట్టు వినరు. నేనేం చెప్తే అదే వింటారు, నేను ఏది నిజమని చెప్తే అదే వింటారు. అయినా నిజమని చెప్పడం ఏంటి, అన్ని సాక్ష్యాధారాలతో సహా మీరు నేరం చేసినట్టు తప్పు చేసినట్టు చెప్తుంటే అని చెప్పనేసరికి ఏంటి బెదిరిస్తున్నావా అని చెప్పాను. కానీ బెదిరించడం లేదత్తయ్య, హెచ్చరిస్తున్నాను.
వార్నింగ్ ఇస్తున్నాను అని చెప్పనేసరికి నువ్వు మాకు వార్నింగ్ ఇస్తావా, నువ్వు ఏ పాటి దానివని చెప్పాను కానీ నేను ఆయన భార్యని, మీరు ఏమి కాని మనుషులు, కానీ మీ కుళ్ళు కుతంత్రాలు ఆయనకు తెలిసిన రోజున ఆయన చాలా బాధపడతారు, కానీ రియలైజేషన్ అవుతారు. మీలాంటి వాళ్ళని నమ్మి మోసపోయాను, ఇంకెవరిని నమ్మకూడదనుకుంటారు. అందుకే నా భర్తకు ప్రతి చోట ప్రతి దగ్గర నేనే పక్క నుండి ఎప్పటికప్పుడు చూసుకుంటూనే ఉన్నాను, ఇక మీదట కూడా చూసుకుంటాను. మీలాంటి గుంట నక్కలు ఎవ్వరు కూడా నా భర్త జోలికి రాకుండా నా భర్తను కాపాడుకుంటానని చెప్పనేసరికి సరే అది చూద్దామని చెప్పాను కానీ సరే అత్తయ్య, ఇక మీదటైనా మీ మనసు మీ పద్ధతి మీ నడవడిక మార్చుకోకపోతే నా దగ్గర ఉన్న సాక్ష్యాధారాలన్నీ తీసుకెళ్ళి నా భర్త ముందు పెడతాను అని చెప్పనేసరికి కొన్ని రోజులు శ్రీలత సైలె సైలెంట్గానే ఉంటుంది. సందీప్ మాత్రం మేనేజర్ హోదాలో ఉన్నాడు కదా అని ఇంక అకౌంటెంట్ దగ్గరికి వెళ్ళి ఎప్పటికప్పుడు డబ్బులు తీసుకోవడం, శాలరీస్ ఇస్తానని చెప్పడమే కానీ శాలరీస్ ఇవ్వకుండా ఇష్టం వచ్చినట్టు డబ్బులు ఖర్చు పెట్టుకోవడం అంతా కూడా ఒక నెల రోజులు గమనిస్తూ ఉంటుంది రామలక్ష్మి అయితే. ఇంకా అలా గమనించిన తర్వాత మొత్తం అన్నీ కూడా తీసుకువెళ్ళి తన భర్త ముందు పెట్టేసరికి ఏంటండి ఇది అని చెప్పనేసరికి వాడికి ఏదో అవసరం వచ్చి వాడుకున్నాడులే, పెద్దగా పట్టించుకోవద్దని కేవలం రామలక్ష్మికి మాత్రమే చెప్తాడు. రామలక్ష్మి మాత్రం నేరుగా శ్రీలత దగ్గరికి వచ్చి ఏంటత్తయ్య ఇది, ఇయే తీసుకెళ్ళి మీ అబ్బాయి ముందు చూపిస్తే మీ అబ్బాయి పరిస్థితి ఏమవుతుంది, రోడ్డు మీద గెంటేస్తారు, మొహం కూడా చూడరని చెప్పాను కానీ ఏంట్రా ఏంటి ప పళ్ళు అని చెప్పాను కానీ అవసరమై తీసుకున్నానమ్మా అని చెప్పనేసరికి చెంప చెల్లు అనిపిస్తుంది శ్రీలత. నీకు బుద్ధి కానీ లేదేంటి, చిల్లర కోసం ఎలాంటి కక్కుర్తి పని చేస్తావా, కుంభస్థలం ఎక్కించాలని నేను ఆరాటపడుతుంటాని చెప్పాను కానీ ఏంటేంటి కుంభస్థలాన్ని కొట్టి కొట్టాలి అనుకుంటున్నారా, అది ఏమన్నా ఏనుగు అని అనుకుంటున్నారేంటి, ఏనుగు కాదు, అక్కడ ఉన్నది సింహం. సింహం కాబట్టే కుంభస్థలం ఎక్కాలి అనుకునే ఆలోచన మీకు వచ్చేలోపే మిమ్మల్ని కబలించి వేస్తుంది, అది మీరు అర్థం చేసుకోలేకపోతున్నారు అని చెప్పనేసరికి ఏంటి రామలక్ష్మి ఊని ఊరుకుని కొలిది ఓ రెచ్చిపోతున్నావు, ఏదో ఒక్కసారి ప్లాన్ మేము వేస్తే అది బెడ్స్ కొట్టి నువ్వు గెలిచినంత మాత్రాన ప్రతిసారి నువ్వే గెలుస్తావని అనుకుంటున్నావా ఏంటి అని చెప్పాను కానీ గెలుస్తానత్తయ్య, ప్రతిసారి నేనే గెలుస్తాను అని చెప్పనేసరికి రామలక్ష్మి అని ఈలోపు సీతాకాంత్ పిలిచేసరికి వస్తున్నానండి అంటూ గబగబా వెళ్ళిపోతుంది. ఏంటి మమ్మీ ఏంటిది అని చెప్పాను కానీ నోరు మీరా, ఎందుకు నువ్వు డబ్బులు తీసావు అని చెప్పనేసరికి తీయన్లే మమ్మీ అని చెప్పాను కానీ ఏంటండి అని చెప్పాను కానీ అమ్మ వాళ్ళతో ఏం మాట్లాడుతున్నావు రామలక్ష్మి అని చెప్పనేసరికి ఏమీ లేదండి, ఏం చేయాలో ఏంటో అన్నీ అత్తయ్య గారిని అడిగి సలహాలు తీసుకుంటున్నాను, నాకేం తెలియదు కదా, అత్తయ్య గారు అయితే పెద్దవారు, సీనియారిటీ ఉన్నవారు, ఏం చేయాలో ఏంటో ఒక కోడలుగా అత్తగారిని అడిగే కదా నేను ఏదైనా ఎలా అయినా మసులుకోవాలి అని చెప్పాను. కానీ మా అమ్మ చాలా మంచిది రామలక్ష్మి, మా అమ్మని మనసు నొప్పించొద్దు, మా అమ్మ మనసు బాధపడితే నేను బాధపడతానని చెప్పాను. కానీ నాకు తెలుసండి మీకు మీ అమ్మగారంటే ఎంత ప్రేమ ఉందో అని చెప్పి రామలక్ష్మి మనసులో అయితే మీకు మా మీ మీద మాత్రం మీ అమ్మకు అస్సలు ప్రేమ లేదు, కోపం కసి ఉంది, మిమ్మల్ని రోడ్డు మీద నిలబెట్టి తన కొడుకునే చైర్మన్ని చేయాలని, ఆస్తి మొత్తం తన కొడుక్కి కట్టపెట్టాలని ఆలోచిస్తుంది అని చెప్పి ఇంకా సీతాకాంత్ చూ వంక చూసుకుంటూ మనసులో అనుకుంటుంది, ఏంటి రామలక్ష్మి ఏంటి మనసులో ఏదో ఆలోచిస్తున్నావు అనగానే ఏమీ లేదండి అని చెప్పాను. కానీ ఎప్పటి నుంచో నీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను రామలక్ష్మి అని చెప్పనేసరికి చెప్పండి అని చెప్పాను. కానీ చెప్పే సమయం రాలేదు, వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్తాను, పద ఆఫీస్కి వెళ్దామని చెప్పాను. కానీ సరే అని ఇంకా ఆఫీస్కి బయలుదేరుతుంది. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత సందీప్ అయితే ఎవరితోనో దారిలో మాట్లాడుతూ ఉంటాడు బిజినెస్ గురించి. ఈ బిజినెస్కి సంబంధించిన అపోనెంట్లు లే అపోనెంట్ వాడితో మాట్లాడుతూ ఉంటాడు సందీప్ అయితే. ఇంకా వెళ్తూ ఉన్నప్పుడు రామలక్ష్మి గమనిస్తుంది కానీ సీతాకాంత్ ఏదో మాట్లాడుతుంటాడు. గబగబా అది ఫోటో తీసుకుంటుంది రామలక్ష్మి. ఏంటి రామలక్ష్మి బయట ఫోటో తీస్తున్నావు అనగానే నేచర్ బాగుంది కదండి అందుకు ఫోటో తీస్తున్నాను అని చెప్పనేసరికి సరే సరే ఆపమంటావా అని చెప్పాను. కానీ వద్దొద్దండి ఆఫీస్కి లేట్ అయిపోతుంది, కరెక్ట్ టయానికి వెళ్ళాలి కదా, బాసే లేటుగా వస్తే ఎంప్లాయీస్ ఇంకా లేటుగా వస్తారు అని చెప్పి ఇంకా రామలక్ష్మి ఆఫీస్కి తీసుకువెళ్ళిపోయిన తర్వాత సందీప్ చాలా సంతోషంగా ఉంటాడు. ఎందుకంటే ఇక్కడ డీల్ మ్యాటర్ అంటే ఇక్కడ కొటేషన్ మ్యాటర్, టెండర్ మ్యాటర్ అక్కడ లీక్ చేసేసినందుకు సందీప్కి కొంచెం డబ్బు వస్తుంది. ఆ డబ్బును చూసుకుంటూ సందీప్ తన క్యాబిన్లోనే సంతోషపడిపోతూ ఉండేసరికి డబ్బును కూడా గదిలోకి రావడంతో డబ్బు చేతులు ఉండేసరికి ఒక ఫోటో తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళడంతో సాయంత్రం నేరుగా సీతాకాంత్ నాకు మీటింగ్ ఉంది నువ్వు ఇంటికి వెళ్ళిపో అనగానే ఇంటికి వచ్చేస్తుంది. ఇంకా సందీప్ కూడా ఇంటికి వచ్చేస్తాడు. నేరుగా రామలక్ష్మి సందీప్ శ్రీలత దగ్గరికి వెళ్తుంది. ఏంటత్తయ్య తెగ మురిసిపోతున్నారు, మీ అబ్బాయి డబ్బులు తెచ్చాడానా లేదంటే అని చెప్పాను. కానీ డబ్బులేంటి అని చెప్పనేసరికి ఒక్కసారి ఈ ఫోటో చూడండి మీకే అర్థమవుతుందని చెప్పాను. కానీ ఫోటో చూపించేసరికి ఇది సీతాకాంత్ మీద అగేనెస్ట్ కంపెనీ బాస్ కదని చెప్పాను. కానీ అవును వాడితోనే మీ అబ్బాయి మంతనాలు చేస్తున్నాడు, వాడితోనే ఏదో బిజినెస్ డీల్ కూడా మాట్లాడుకున్నారు, ఇప్పుడు కనుక ఈ ఫోటో తీసుకెళ్ళి మీ అబ్బాయికి చూపించానే అనుకోండి మీ అబ్బాయి పరిస్థితి ఏంటి అని చెప్పనేసరికి ఏంటి రామలక్ష్మి బెదిరిస్తున్నావు అనగానే సరే ఇప్పుడే వెళ్ళి ఈ ఫైలు ఈ ఫోటోలు అన్నీ కూడా మీ అబ్బాయికి చూపించేస్తాను, అని చెప్పి ఇంకా రామలక్ష్మి సీతాకాంతికి ఫోన్ చేసేసరికి వస్తున్నాను రామలక్ష్మి అనగానే హాల్లోనే కూర్చుని ఉంటుంది ఫైల్ చేత్తో పట్టుకుని. ఇంకా సీతాకాంత్ ఎప్పుడెప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తూ ఉంటుంది. మరో పక్క సందీపు శ్రీలత ఇద్దరు కూడా టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇప్పుడు కనుక ఈ ఫైలు చూశాడు అంటే ఖచ్చితంగా మన బండారం అంతా బయట పడిపోతుంది, ఇంకా సీత మనల్ని జన్మలో నమ్మడు, రామలక్ష్మి చెప్పిందే నిజమవుతుంది అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటుంది శ్రీలత అయితే. రామల రావడంతో ఏంటి రామలక్ష్మి ఫోన్ చేసావనగానే ఈ ఒక ఫైల్ ఉందండి, ఇంపార్టెంట్ ఫైలు, ఆ ఫైల్ మీకు చూపించాలి అని చెప్పనేసరికి ఏది ఎలా చూపించని చెప్పాను కానీ నాన్న సీత ఏం చేస్తున్నావు, నీతో మాట్లాడాలి అని చెప్పాను కానీ ఏదో రామలక్ష్మి ఫైల్ అంటుందమ్మా అని చెప్పనేసరికి కాదు సీత ఒకసారి ఇలా రా అని నీతో మాట్లాడే పనుంది అని చెప్పి ఇంక వెంటనే చేయి పట్టుకుని తీసుకువెళ్ళిపోతుంది. తీసుకువెళ్ళిపోయి ఏంటమ్మా అని చెప్పనేసరికి నువ్వు రామలక్ష్మి దూరంగా ఉంటున్నారు కదా, మీ ఇద్దరికి శాంతి ముహూర్తం పెట్టించమంటావా అని చెప్పనేసరికి అది నీ ఇష్టమమ్మా అని చెప్పాను కానీ సరే అయితే ఇప్పుడే పంతులు గారికి పిలిపించి మీ ఇద్దరికి శాంతి ముహూర్తం పెట్టించమంటాను అని చెప్పనేసరికి సరే అమ్మా అని చెప్పి ఇంకా సీతాకాంత్ నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు. ఏంటత్తయ్యా టెన్షన్ పడిపోయారు కదా ఫైల్ చూసేస్తేని అని చెప్పాను కానీ ఫైల్ చూస్తే కదా అని చెప్పాను కానీ ఈరోజు కాకపోతే రేపు చూస్తారు, రేపు కాకపోతే ఎల్లుండి చూస్తారు, ఖచ్చితంగా ఫైల్ చూస్తారు, ఫైల్లో ఉన్న విషయాలన్నీ తెలుసుకుంటారు, అప్పుడు మీ పరిస్థితి మీ కొడుకు పరిస్థితి రోడ్డు మీద ఉంటుంది అంటూ ఇంకా రామలక్ష్మి అయితే శ్రీలతకు వార్నింగ్ ఇస్తుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే శ్రీలత మరి మారుతుందా లేక అలాగే ప్రవర్తిస్తే ఏదో ఒక రోజున రామలక్ష్మి సీతాకాంతికి శ్రీలత గురించి చెప్పేస్తుందా, అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.